ముముదే రాఘవో భృశం అన్నట్ట, రాముడు బాగా ఆనందించాడు అన్నట్టండి. పాదం సరిపోయింది, ఎనిమిది అక్షరాలు. కానీ ఏమండి, రాముడు ఎందుకు సంతోషించాడో చెప్పాలి కదా. అప్పుడు చెప్పేటండి ఆయన, అయ్యా మొట్టమొదట గంగానదీ తీరం అన్నావు కదా, ఆ గంగానదీ తీరం దగ్గర రాముడు ఎందుకు సంతోషించాడు అంటే అక్కడ గుహ పెరుమాళ్ళని ఒక ఆయన ఉన్నట్టండి, ఆటవికుడు, పడవలు నడుపుకునేవాడు. అతని ఊరు పేరే శృంగి బేరపురం. శృంగి అంటే లేళ్ళు కదండి. ఆ కొమ్ములు కలిగినటువంటి లేళ్లని చంపి వాటి శరీరాల్ని ఆరబెట్టుకునే ఊరటండి. అలాంటి ఊరులో ఉన్నటువంటి అతని దగ్గరికి వచ్చేట రాముడు. వస్తే నా ఊరికి రాముడు వస్తున్నాడని అడుగులు వేస్తూ ముందుకు వచ్చేట గుహుడు. ఆ పల్లెకి అతను రాజు. ఆనందించాడు రాముడు. పద్భ్యాం అభిగమాశ్చైవ స్నేహ సందర్శనేన చ, ఏమయ్యా నీ స్నేహితుడిని చూడ్డానికి ఇలా అడుగులు వేసుకొస్తున్నావా అని అతన్ని ఒక్కసారి పరిష్వంగం చేసుకున్నట్టు ఒకసారి కాగలించుకున్నాడు శ్రీరామచంద్రుడు గుహుణ్ణి. అందువల్ల గంగా తీరంలో గుహుడు కలవడం వల్ల ఒక ఆనందంట. ఓహో బాగుంది. మరి పంపా తీరంలో ఏమిటండి? పంపా తీరంలో వాల్మీకి చెప్తాడు, సంగతో వానరేణ హా అంటాడు వాల్మీకి ఆశ్చర్యంతో. పంపా తీరే హనుమతో, పంపా తీరంలో హనుమంతుణ్ణి కలిసేట రామచంద్రుడు. ఆ పంపా తీరంలో హనుమంతుణ్ణి కలిసాక ఆయనకు ఆశ్చర్యం వేసిందిట. అందుకని వాల్మీకి ఏమన్నాడు, హా అన్నాడు. ఎందుకు ఆశ్చర్యం? ఆ తర్వాత మళ్ళీ చెప్పుకుందాం. అందువల్ల రాముడికి ఆనందం కలిగింది. మూడో పాదం కూడా చెప్పేసుకున్నాక రెండో పాదంలో ఉన్న ఆయన గురించి చెప్పుకోవాలి మనం, ఎందుకంటే హనుమత్ జయంతి గనక, ఆయన ఉత్సవాలు గనక ఆయన వైభవం చెప్పుకుందాం. మరి సముద్ర సాగర వేలాయాం అధసాగర వేలాయాం అన్నారు కదా, సముద్ర తీరం దగ్గర రాముడికి ఆనందం ఎందుకు అంటే, ఒక రాక్షసుడు వచ్చాడు, రావణాసురుడి సోదరుడు. అలాంటి ఆయన వస్తే చూసి ఆనందించి, దోషో యద్యపి తస్య స్యాత్, అతను ఎన్ని దోషాలు చేసిన వాడైనా పర్వాలేదు, నా దగ్గరికి వచ్చాడు కనుక వాడిని వదలను, తీసుకురండి అన్నట్ట అని సాంత్వ వచనాలతో అతన్ని, అయ్యో నేను చాలాసేపు అక్కడే అట్టి పెట్టేశానే అని మాట్లాడుతూ మాట్లాడుతూ లోచనాభ్యాం పిబన్నివ, కళ్ళతో తాగేసేట శ్రీరామచంద్రుడు విభీషణుణ్ణి. చాలామంది చూడండి కళ్ళతో అదే పనిగా చూశారనుకోండి, ఒరే ఒరే అలా చూడకరా, కళ్ళతో తాగేస్తావేమిట్రా అంటుంటారు కదా. అలా శ్రీరామచంద్రుడు నేత్రాలే పెద్ద తటాకాలు, అలాంటి పెద్ద నేత్రాలతో ఆ విభీషణుని చూసేస్తున్నాడు. అయ్యో నిన్నెంత సేపు నిలబెట్టానయ్యా అని అలా రామచంద్రుడు అనుకున్నట్టండి. అందువల్ల ముముదే రాఘవో భృశం, చాలా మిక్కిలి ఆనందాన్ని పొందేట రామచంద్రుడు ఈ మూడు చోట్ల. కానీ రెండోది హనుమంతుడు పంపా సరిస్తటే అని చెప్పుకున్నాం కదా, ఆ పంపా నదీ తీరంలో కలిసినటువంటి హనుమ ఉన్నాడు చూశారండి. ఆ హనుమ గురించి రాముడు చెప్పినంత గొప్పగా ఇంకెక్కడా రాముడు ఎవరి గురించి చెప్పలేదండి. హనుమంతుడు ఎలా వచ్చాడు? సుగ్రీవుడు భయపడిపోతున్నాడు, వాళ్ళు ఏమన్నా పంపాడేమో, ఏమన్నా చేస్తాడేమో అని అటు ఇటు ఈ కొమ్మ మీదకి ఆ కొమ్మ మీదకి వెళ్తుంటే, ఏమయ్యా ఎందుకే అలాంటి పని చేస్తావు, ఆగు నేను వెళ్తా, నేను చూసొస్తా అని సన్యాసి రూపాన్ని ధరించి వెళ్ళేటండి. అందుకే వాల్మీకి అంటాడు శటబుద్ధితయా అంటారు. అక్కడ శఠుడు అంటే ఎవరు శఠుడు? మోసం చేయాలి అనే ఆలోచనతో ఎవడైనా వస్తే వాడిని శఠుడు అంటారట. సరే, అది ఆలంకారికులు చెప్పే విషయం అనుకోండి. కానీ ఇక్కడ చేసే పని హనుమంతుడు వేషాన్ని మార్చుకుని ఎవరో వీళ్ళిద్దరు తెలుసుకోవాలని వచ్చాడు. వచ్చి హనుమంతుడు మాట్లాడాడు, ఆయన మాటలు విన్నాడు రామచంద్రుడు. చాలా చెప్పాడు అనుకోండి. పుండరీక విశాలాక్షం, ఇంత పెద్ద పెద్ద నేత్రాలున్నాయి, మీ ఇద్దరు చూస్తుంటే ఈ లోకాన్ని పరిపాలించడానికి చక్కగా ఉన్నారే దేవరూపిణం అంటూ చాలా చెప్తాడు. కానీ అవన్నీ పక్కన పెట్టేస్తే హనుమ ఇంత బాగా మాట్లాడుతుంటే విన్న రామచంద్రుడికి ఆనందం కలిగి లక్ష్మణస్వామితో చెప్పేట, లక్ష్మణ ఇతనితో మాట్లాడు, చాలా జాగ్రత్తగా చెప్పు సుమా, ఎందుకంటే ఇతను సామాన్యుడు కాదు. నాన్ ఋగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రభాషితుం. ఋగ్వేదం చదివిన వాడికి వినయం ఎక్కువ ఉంటుందండి. అలాగే యజుర్వేదం చదవాలి అంటే ధారణ శక్తి చాలా ఎక్కువ ఉండాలటండి. అవన్నీ ఈయనలో చాలా ఉన్నాయటండి. అలాంటి సామవేదం చదవాలంటే వాడు ఎంతో విద్వాంసుడు అవ్వాలి. అలాంటి అన్నీ హనుమలో ఉన్నాయ్యా. ఇతనిలో సామాన్యుడు కాదు ఇతను. ఇతను మాట్లాడే మాటలలో ఎక్కడ ఒక అపశబ్దం కూడా లేదు. న్యూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శృతం. ఎన్నోసార్లు వ్యాకరణాన్ని వినుంటాడు ఇతను. అందువల్ల వ్యాకరణం చదివేవాళ్ళు మాటలలో ఎక్కడా దొరకరటండి, తప్పులే ఉండవటండి, తొట్రుపాటు ఉండదట. అంత బాగా మాట్లాడతాట హనుమ. అయితే హనుమ అంటే ఏమిటండి? దవడ పుష్టి బాగా ఉన్నవాళ్ళు అని అర్థం. అయితే అందరికీ దవడలు బాగానే ఉన్నాయి కదా, అందరూ హనుమంతులు అయిపోతామా? కాదు. హను మా ఇంద్రుడు కొట్టడం వల్ల ఆయనకి ఆ రకమైంది అయింది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ హను అంటే ఈ దవడ నుంచి వచ్చే ఒక వాక్కు ఉంటుంది కదండి. ఈ వాక్కు ఇంత బాగా మనిషికి రావాలంటే కారణం వాయు ప్రేరణ.
హనుమంతుడు ఎవరి కుమారుడు? వాయుసుతుడు కదా. ఆ వాయు ప్రసారం చక్కగా సాగితే వాక్కు బాగా వస్తుంది అంటారు, మంచిగా వస్తుంది అంటారు. అందువల్ల హనుమ మాట్లాడే మాటల్లో నకించిదపశబ్దితుం, ఒక్క అపశబ్దం కూడా ఉండనే ఉండదుటండి. అలాంటి గొప్పగా మాట్లాడేటువంటి వాడు స్వామి ఆంజనేయ స్వామి. అందుకే రాముడు చెప్తాడు, జాగ్రత్తగా మాట్లాడు, సామాన్యుడు కాదు ఇతను. అందువల్ల ఇతను మాట్లాడే మాటలలో ఎక్కడా ఒక అపశబ్దం లేదు. నేత్రాలలో కానీ, అంటే కొన్ని చూడండి, ఆనందమైన విషయాలు మాట్లాడేటప్పుడు ముఖం ఆనందంగా ఉండాలి, విషాదంతో చెప్పేవి కొంచెం సీరియస్గా ఉండాలి. ఎవరో పోయారు అని చెప్పేది నవ్వుతూ చెప్పకూడదు కదా. అందుకని మాట్లాడే మాటలో సందర్భాన్ని అనుసరించి ముఖ కవళికలు ఉండాలి. అలాంటి ముఖ కవళికలన్నీ కూడా చక్కగా ఉన్నవాడండి ఈయన, సామాన్యుడు కాదు అని శ్రీరామచంద్రుడే ప్రస్తుతించాడు. అలాంటి గొప్ప మహనీయుడు ఆంజనేయ స్వామి హనుమ. ఆయన గురించి మనం తెలుసుకోబోతున్నాం. బంధువులారా, ఈ హనుమని సుందరుడు అని పిలుస్తారు. చూడండి, ఎక్కడైతే ఆంజనేయ స్వామి సీతాన్వేషణకి బయలుదేరాడో ఆ వెళ్ళిన కాండకి వాల్మీకి సముద్ర తరణకాండ అని పెట్టల. అంటే సముద్రాన్ని దాటాడు గనక సముద్ర తరణకాండ అని పెట్టలేదు, లేదు లంకని దహించాడు గనక లంకా దహనకాండ అని పెట్టలేదు, సుందరకాండ అని పేరు పెట్టాడు. ఎందుకు సుందరకాండ అని పేరు పెట్టాల్సి వచ్చింది? కొందరు అన్నారు సుందరకాండ అని చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, సుందరే సుందరో రామ, సుందరకాండలో సుందరుడు రామచంద్రుడు. ఎందుకని? అక్కడ రాముని వర్ణన చాలా బాగా చేశాడు ఆంజనేయ స్వామి.